రొంపిచర్ల మండల కేంద్రంలో హిందూ సమ్మేళన ర్యాలీ నిర్వహించారు. శ్రీనివాస మంగాపురం వశిష్ఠాశ్రమం పీఠాధిపతులు స్వరూపానంద స్వామి వారు, చిన్నగొట్టిగల్లు చిన్నయానంద మిషన్ పీఠాధిపతులు పాల్గొన్నారు. ముందుగా నాలుగు రోడ్ల కూడలిలో గోమాతను పూజించి పీఠాధిపతులు ర్యాలీని ప్రారంభించారు. జై శ్రీరామ్, జై భారత్ మాతాకి జై అంటూ నినాదాలు చేస్తూ డ్రమ్ములు, మంగళ వాయిద్యాలతో ర్యాలీ నిర్వహించారు. అనంతరం రొంపిచెర్ల మార్కెట్ యార్డులో జరిగిన హిందూ సమ్మేళన బహిరంగ సమావేశంలో పీఠాధిపతులు మాట్లాడారు. హిందువుల ఐకమత్యంగా ఉండాలని పిలుపునిచ్చారు. కట్టు, జుట్టు, బొట్టు మన సంస్కృతికి ప్రత్యేకత అని అన్నారు. హిందూ జనాభా తగ్గిపోతోందని ఆవేదన చెందారు. ప్రతి హిందూ కుటుంబం ముగ్గురు పిల్లలను కనాలని అన్నారు. ఒకరు దేశ రక్షణకు, మరి ఒకరు ధర్మ రక్షణకు, ఒకరు కుటుంబానికి అవసరమని అన్నారు. హిందూ ధర్మాన్ని వదిలి కుల మతాలను ప్రోత్సహించే నాయకులకు ఓటుతో బుద్ధి చెప్పాలని అన్నారు. వ్యక్తులు మారితేనే సమాజం బాగుపడుతుందని పేర్కొన్నారు. పిల్లలకు హిందూ ధర్మం మరియు సంస్కృతి, ఇతిహాసాల గురించి బోధించాలని సూచించారు. మహిళలు భగవద్గీత పారాయణం చేశారు. ఈ కార్యక్రమంలో ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు, స్థానిక హిందూ సమ్మేళన కమిటీ నేతలు శేషాద్రి నాయుడు, హేమంత్ నర్రా, అశోక్, పలు ప్రాంతాల నుండి వచ్చిన హిందువులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరు ఎక్కడ కానీ అయ్యో ఉండపండి, అయ్యో టైం అయిపోతున్నాడు అంటే టైం అయిపోతుంది. టైం అంటే కాలం టైం కాబట్టి మనం ఎప్పుడు కూడా టైం అయిపోయింది.
ఒకటి కట్టు, రెండవది చుట్టు, మూడవది బొట్టు. అవునా? చెప్పండి. కట్టు, బొట్టు, జుట్టు, హైందవ ధర్మానికి పట్టు.
జుట్టు, హైందవ ధర్మానికి పట్టు.
ఏంటి పలకమంటే మీరు ఎవరు పలకడం లేదు.
మన దేశము ఇంకా ఎంతో గొప్ప స్థాయికి వెళ్ళి విశ్వగురు స్థానానికి మనం చేరుకుంటాం. మన దేశంలో అందరం సుభిక్షంగా ఉంటాము. కాబట్టి ఇవన్నీ కూడా ప్రతి హిందువు కూడా తెలుసుకొని వీటన్నిటి పట్ల అవగాహన పెంచుకొని ఈ సమ్మేళనాలను విజయవంతం చేయాలని నేను ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. హరి ఓం.